నమస్తే అండి jayaprada గారు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
jayaprada గారు, కర్కాటక రాశిలో పుట్టిన వారి లక్షణాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందండి? ఆడవాళ్ళు కావచ్చు, మగవారు కావచ్చు, ఎలా ఉంటుంది?
తప్పకుండా అమ్మ. కర్కాటక రాశి అంటే చంద్రుడు ఒక రాశి ఇది. సో అందుకని చాలా ఎమోషనల్గా ఉండే మనుషులు అన్నమాట ఇందులో ఉండేవాళ్ళు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. ఏ విషయమైనా వాళ్ళు నచ్చితేనే మాట్లాడతారు, నచ్చకపోతే ఈ ముందుకు కూడా వెళ్ళరు ఒక.
హ్మ్.
సో ఏ పనిలో అయినా సరే వాళ్ళకి మనసు నచ్చని పనులు వాళ్ళు చేయలేరు. సో ఒక విధంగా చెప్పాలంటే చాలా మంచి మనుషులు, అన్ని విషయాల్లో కలుపుకోగలరు, అన్నింటినీ కలుపుకొని చేయగలరు మనస్తత్వం ఉన్నవాళ్ళు, అన్ని విషయాల్లో ఇన్వాల్వ్ చేస్తారు.
హ్మ్.
చాలా తెలివైన వాళ్ళు, అంటే ఏ పని ఎప్పుడు ఎలా చేయాలో తెలిసిన వాళ్ళు. కాకపోతే ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ఎప్పుడు కూడా ఆతరు చేసేటప్పుడు ఎందుకు చేయాలి, అందరూ ఒక లెక్క వేసుకుంటారు, వీళ్ళకి నచ్చాలి, వాళ్ళకి నచ్చితేనే చేస్తారు, చేయరు.
హ్మ్. లేకపోతే చేయరు.
అది ఎంత కష్ట ఖర్చు అయినా, అది ఎంత అమౌంట్ వచ్చినా అదే అది చేయరు. ఉద్యోగం అయినా సరే బాగుంది బ్రహ్మాండం ఉద్యోగం, కానీ అక్కడ కంఫర్ట్గా లేదు, బాస్ కంఫర్ట్గా లేదు, ఆఫీస్ కంఫర్ట్గా లేదు, మానేసి వచ్చేస్తారు. సో పేరెంట్స్ విషయంలో పేరెంట్స్ చాలా సాఫ్ట్గా మాట్లాడారనుకో పేరెంట్స్ డీల్ చేస్తారు. పేరెంట్స్ చాలా హార్డ్గా ఉన్నారనుకోండి, వాళ్ళతో మాట్లాడకుండా వేరే వాళ్ళతో మాట్లాడుకుంటారు. సో ఎవరు వీళ్ళకి మనసుకి కనెక్ట్ అవుతారో వాళ్ళతో ఉంటుంటారు ఎక్కువ. సో వీళ్ళకి మెయిన్ ఏంటంటే మంచి వాళ్ళు అని చెప్పొచ్చు, కానీ కొన్ని విషయాల్లో వాళ్ళ జోన్ గీసుకుని చూడండి, ఆ జోన్లో ఉండిపోతారు పాపం వాళ్ళు, ఆ జోన్ నుంచి బయటికి రారు. అందువల్ల ఏంటంటే కొన్ని విషయాలు వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది ప్రతి విషయంలో. సో అమ్మాయిల విషయంలో అయితే చాలా మానసికమైన ఇబ్బందులు వాళ్ళకి, ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి పాపం ఈ కర్కాటక రాశి అమ్మాయిలకి. మెయిన్ ఏంటంటే వాళ్ళు అనుకున్న దాంట్లో పట్టుదలగా నిజాయితీగా చేయడంలో ఇష్టపడతారు, అధర్మాన్ని ఇష్టపడరు. చేసి చేయాలంటే దానికి లెక్క కావాలంటారు, సో దానికి పద్ధతి కావాలంటారు, మాకు నచ్చాలంటారు. సో నచ్చితే ఎవరికైనా హెల్ప్ చేస్తారు.
హ్మ్.
అది ఎదుటి వాళ్ళకి సాయం చేయడంలో ముందుంటారు. సో వాళ్ళకి చేస్తారు, కానీ వీళ్ళు నచ్చ నచ్చకపోతే చేయరు.
సో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఒకలానే ఉంటారు.
అబ్బాయిలు కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు, అమ్మాయిలు కొంచెం ఎమోషన్గా ఉంటారు.
హ్మ్.
అమ్మాయిలు చాలా సెన్సిటివ్గా, అంటే ఎమోషన్ అంటే చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఒకవేళ నచ్చలేదనుకో ఆ పని ఎంత ఖర్చు పెట్టినా సరే నేను చేయను, ప్లీజ్ నాకు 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 ఇంట్రెస్ట్ లేదు, ఇష్టం లేదని. అబ్బాయిలు కొంచెం ఇన్వాల్వ్ అయ్యి కొంతవరకు చేసి నాకు ఈ పనుల వల్ల మీరు ఇక్కడ నాకు ఇలాంటి క్రైటీరియాస్ రూల్స్ పెడతారన్నమాట, నాకు ఇలా ఎలా ఉంటే నేను చేస్తానండి, లేకపోతే నేను చేయను అని మొహమే చెప్తారు.
బట్ కొద్దిగా ట్రై చేస్తారు చేయడానికి.
ట్రై చేస్తారు ట్రై చేస్తారు కానీ అమ్మాయిలు అసలు అసలు ట్రై చేయడం కాదు కదా, చెప్పడం కూడా ఉండదు, మాకు అక్కర్లేదు అని చెప్పేసి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి అనుకునే విషయాల్లో వీళ్ళు దాంట్లో వీళ్ళు చాలా పర్టికులర్గా కొంచెం మొండిగానే ఉంటారు.
jayaprada గారు, ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్న వాళ్లకు, అంటే ఆ రాశిలో పుట్టిన వాళ్ళ కెరీర్ ఎలా ఉంటుందండి? అది బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, ప్రొఫెషనల్ లైఫ్ ఎట్లా ఉండే అవకాశం ఉంది?
వీళ్ళు చాలా జనరల్గా ఏంటంటే ఎమోషనల్ పర్సన్స్ అని చెప్పాం కదా. సో వాళ్ళు ఇండిపెండెన్స్ కోరుకుంటారు వాళ్ళు ఎప్పుడు కూడా.
హ్మ్.
సో చాలామంది ప్రొఫెషనల్స్గా, కొంతమంది డాక్టర్స్, కొంతమంది వాళ్ళు ఓన్గా అడ్వకేట్స్ కానీ అన్ని విషయాల్లో వీళ్ళు కొంచెం నచ్చిన నచ్చిన ప్రొఫెషన్స్ ఎంచుకుంటారట. డిఫరెంట్ డిఫరెంట్ క్రైటీరియాస్ ఈ కర్కాటక రాశి వాళ్ళు. సో బాగా చదువుకుంటారు, బాగా తెలివైన వాళ్ళు.
హుహు.
కొంతమంది పూజా పునస్కారాలు ఇంట్రెస్ట్, మార్నింగ్ ఆఫీస్ అయిపోతే ఈవినింగ్ పూజ చేసుకుంటూ కూర్చుంటారు, వాళ్ళకి అనుష్ఠానం జపం అని చేసుకుంటారు. కొంతమంది హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు లైఫ్ని. సో అబ్బాయిలు, సో వీళ్ళు ఏంటంటే టైం టైంలో అనమాట. సో బిజినెస్లో ఎక్కువ టెన్షన్ పడరు, కంఫర్టబుల్ జాబ్స్ చూసుకుంటారు, లేదా కంఫర్టబుల్ ప్రొఫెషన్స్ చూసుకుంటారు. అంతేగాని అన్నీ కలిపేసి మైండ్లో వేసుకోరు.
హ్మ్.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఇందులో. సో దాంట్లో కూడా వీళ్ళు మంచి అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్లో కానీ వీళ్ళకి కూడా డిస్టర్బెన్స్ లేకుండా ఉండే జాబ్స్ ఎంచుకుంటారు. సో సంతకాలు పెట్టాలి, వాళ్ళకి ఇది చేయాలి, ఇవి చేయాలంటే అవన్నీ చేయరు వీళ్ళు. సో హ్యాపీగా వెళ్ళామా, పని చేసేసామా, వచ్చేసామా అంతే వరకు. అలాంటి విషయాల్లో వీళ్ళు అలాంటి జాబ్స్ ఎంచుకుంటారు. ఏదైనా సరే కంఫర్టబుల్ జాబ్స్ని, కంఫర్టబుల్ కంఫర్టబుల్ లైఫ్ని ఎంజాయ్ చేసుకోవడంలో వీళ్ళు ముందు ఉంటారు. So వాళ్ళ ఫ్యామిలీని కూడా వాళ్ళు అలా కంఫర్ట్గా చూసుకోగలుగుతారు.
okay. హ్మ్.
మెయిన్ ప్రయారిటీ వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ప్రయారిటీ అన్నమాట. సో వాళ్ళ మ్యారేజ్ అయినా కర్కాటక రాశి అమ్మాయిని వివాహం చేసుకుంటే హస్బెండ్కి పిల్లలు, ఇల్లు, ఇది ఇంపార్టెన్స్ ఆమెకి. సో ఎంత ఉద్యోగం చేసినా ఏం చేసినా సరే. అలాగే అబ్బాయికి వైఫ్, పిల్లలు అనేది ఇంట్రెస్ట్ ఉంటుంది. సో వీళ్ళు బయటికి ఎంత ఎమోషన్స్ ఉన్నా ఇంట్లో మాత్రం అన్ని ఫ్యామిలీ అన్ని విషయాలు షేర్ చేసుకుంటారు. బయట వాళ్ళతో ఎవరితో షేర్ చేసుకోరు.
హుహుహు. సో మరి వీళ్ళు పాటించాల్సిన నియమ నిబంధనలు ఏంటి?
వీళ్ళు ఖచ్చితంగా ఏంటంటే హెల్త్ కొంచెం చాలామంది ఏంటంటే అన్నీ బాగున్నప్పటికీ ఉన్న ఆరోగ్యం అంత సహకరించదు వీళ్ళకి చాలామందికి. సో కర్కాటక రాశి వాళ్ళకి చాలామందికి ప్రెగ్నెన్సీ అప్పుడు చాలా ఇబ్బంది పడతారు ఆడపిల్లలు. సో మీ వివాహం అయిన తర్వాత కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది ఎక్కువగా వీళ్ళకి. తర్వాత జెంట్స్కి ఏంటంటే వివాహం అవ్వకుండా ఆలస్య వివాహాలు కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి.
హుహు.
చాలామందికి ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశిలో వస్తుంది, పుష్యమి నక్షత్రం కర్కాటక రాశిలో వస్తుంది. దానివల్ల ఏంటంటే వివాహం చాలా ఆలస్యం అవుతుంది. ఆ ఒక్కొక్కసారి వివాహం అవ్వకుండా ఇంకా టైం వెళ్తూనే ఉంటుంది వాళ్ళకి. Thirty years, forty years, forty five years వరకు వివాహం అవ్వని వాళ్ళు ఉన్నారు కర్కాటక రాశి వాళ్ళు.
okay. ఓ లేట్ మ్యారేజెస్ అనే వాళ్ళకి ముఖ్యంగా ఈ కర్కాటక రాశిలో ఉండేవాళ్ళు అయి ఉండొచ్చు.
కర్కాటక రాశి వాళ్ళు ఉన్నారు. సో అమ్మాయిలకి ఈ వివాహాలు అవుతాయి కానీ డివోర్స్ అయ్యే అవకాశం ఉంది కర్కాటక రాశి వాళ్ళకి.
హుహు.
ఎందుకంటే వీళ్ళు కొన్ని ఎమోషన్స్ తట్టుకోలేరు వాళ్ళు. అమ్మాయిలు ఏంటంటే పర్టికులర్గా నాకు నచ్చలేదంటే వాళ్ళు చెప్పేస్తారు, వచ్చేస్తారు ఇంకా నా వల్ల కాదు అనేసి.
హుహు.
అలా విషయంలో ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో వీళ్ళు ఏంటంటే రామరక్ష స్తోత్రాన్ని పారాయణ చేయడం, సో తర్వాత భద్రాచలం వెళ్ళి దర్శనం చేసుకుని రావడం.
హ్మ్.
సో ఎందుకంటే వీళ్ళకి బంధం అనేది చాలా ఇంపార్టెంట్, కలిసి ఉండాలి. చాలామంది ఇంట్లో కూడా ఉండరు, చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే దూరంగా ఉంటారు. పేరెంట్స్ నచ్చకపోయినా, ఇల్లు వాతావరణం నచ్చకపోయినా ఎవరితో నాకు చెప్పకుండా వేరే స్వామిల దగ్గరికి అంటే స్వామీజీల దగ్గరికి వెళ్ళడం, అక్కడ సేవ చేసుకుంటూ అక్కడ జపాలు చేసుకుంటూ ఉండిపోవడం. కొంతమంది వీళ్ళు ఎవరికి చెప్పకుండా వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడ వేరే ఒంటరిగా బతకడం, ఇలాంటివి వీళ్ళు ఉంటాయన్నమాట.
హ్మ్.
సో దానివల్ల ఏంటంటే ఒక బంధం అనేది ఏర్పడాలి. ఎప్పుడు కూడా ఎంతకాలం ఎక్కడ తిరిగినా మనం ఒక కుటుంబంలో ఉండాలి, ఆ కుటుంబంలో ఒక బంధంగా మనం మారాలి. దానికోసం ఏంటంటే శ్రీ రామరక్ష స్తోత్రాన్ని పారాయణ చేయడం, రాముల వారి గుడికి వెళ్ళడం, సీతారాముల వారి గుడికి వెళ్ వెళ్తూ ఉండడం రెగ్యులర్గా, క్షేత్రం వచ్చినప్పుడు భద్రాచల క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకుని రావడం చేయడం వల్ల వీళ్ళకి అన్యోన్య దాంపత్య జీవితం, జీవిత భాగస్వామి అన్యోన్యంగా దొరకడం కానీ, భర్త భార్య ఇద్దరికి కూడా బాగుండడం. సో అబ్బాయిలకైతే మంచి అమ్మాయి దొరుకుతుంది, అమ్మాయిలకైతే మంచి అబ్బాయి దొరుకుతాడు.
హ్మ్.
సో ఇలాంటి విషయాల్లో వీళ్ళకి చాలా బాగుంటుంది. ఆరోగ్య విషయంలో కూడా శ్రీ రామరక్ష స్తోత్రం చదవడం వల్ల ఆరోగ్యం బాగా కుదిరిపడుతుంది వీళ్ళకి. చేస్తూ ఉండాలి.
jayaprada గారు, కర్కాటక రాశిలో పుట్టిన వారు ఎలా ఉండే అవకాశం ఉంటుంది, అలానే వాళ్ళు పాటించాల్సిన నియమ నిబంధనలు, పరిష్కార మార్గాలు వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.